ప్రపంచంలో నవ్వుతూ ఉండు, అప్పుడు ఈ ప్రపంచంలో నీకన్నా ఎవరు అందంగా ఉండరు. మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిదే, మనం నచ్చనప్పుడు దూరం మంచిది. అసూయపరులు చెప్పే అబద్ధాల వల్ల అనుబంధాలు చచ్చిపోతాయి. ఏ పుస్తకంలో లేని పాఠం పేరే నీ జీవితం. మనసుకు నచ్చితే ఎన్ని లోపాలు ఉన్నా పట్టించుకోరు. నచ్చనప్పుడు లేని లోపాలను కూడా వెతుకుతుంటారు. డబ్బు ఉన్నప్పుడు నీతో ఉన్నవారిని గుర్తుపెట్టుకో. డబ్బులు లేనప్పుడు నీతో ఉన్నవారిని గుండెల్లో పెట్టుకో. బాధలో ఉన్నవారిని చూసి నవ్వొద్దు. రేపు నీకు ఆ గతి రావచ్చు, జాగ్రత్త. ఏమి సంపాదించకపోయినా పర్వాలేదు కానీ చెడ్డవాడు అనే పేరు మాత్రం సంపాదించకు. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే కోపం వెనుక ఉన్న ఆ బాధను తెలుసుకుంటే ఆ బంధం నిలబడుతుంది. ఎందుకు అట్లా వస్తుంది? నీ మనసుకు నచ్చింది చేయడంలో తప్పు లేదు. కానీ వేరొకరి మనసును నొప్పించి చేయడం మాత్రం చాలా తప్పు. సహనం కోల్పోయిన వ్యక్తికి సమాజంలో గౌరవం ఉండదు. జాలి చూపే హృదయం కన్నా సహాయం చేసే చేతులు మిన్న. నీ భవిష్యత్తు నీ నుదిటి మీద రాతలో, నీ చేయి గీతలో ఉండదు. నువ్వు కష్టించే చెమట చుక్కలో ఉంటుంది. కొందరు మనుషులు ఎదుటివారు బాగుపడితే చూడలేరు, మరి బాధపడుతుంటే ఓదార్చలేరు. తాము తప్పులు చేసి ఎదుటివారి మీద నెట్టేస్తారు. ఇదే ఈ రోజుల్లో కొందరి మనుషుల మనస్తత్వం. శత్రువునైనా క్షమించే మంచితనం నీలో ఉండాలి, మంచిదే. కానీ మారిపోని వాళ్ళను మళ్ళీ మళ్ళీ చేరదీసి నువ్వు మోసపోకు. ఎలాంటి వారినైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు. ఎందుకంటే దుష్టబుద్ధి గలవారు నువ్వు చేసిన మేలు మరిచిపోయి నీకు కీడు చేయడానికే ప్రయత్నిస్తారు. సూటిగా మాట్లాడేవాడికి శత్రువులు ఎక్కువ, మాయమాటలు చెప్పేవారికి మిత్రులు ఎక్కువగా ఉంటారు ఈ లోకంలో. లేని ఆనందాలను, లేని సంతోషాలను వెతుక్కుంటూ వెళ్ళకు. అలా ఉన్న వాటిని వదిలేసి పోతే చివరకు మిగిలేది శూన్యమే. మనసు సరిగా లేనప్పుడు మాటలు జారడం తప్పు. ఎందుకంటే మనసును మార్చుకునేందుకు అనేక మార్గాలు ఉన్నాయి. మాటలు వెనక్కి తీసుకునేందుకు ఒక్క మార్గం కూడా లేదు. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.